బుల్లి తెరపై రసవత్తరంగా సాగుతోన్న బిగ్ బాస్ షోలో anchor anasuya Bharadwaj ఎంట్రీ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఈ షో మొదలై ఇప్పటికే 4 రోజులు కావస్తోంది. అయితే ఈ నేపథ్యంలో ప్రేక్షకులకు బోర్ కొట్టకూడదనే ఉద్దేశంతో యాంకర్ అనసూయను వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ప్రవేశపెట్టాలని భావిస్తున్నట్లు తెలిసింది. అనసూయతో పాటు మంచు లక్ష్మి, తేజస్వి మదివాడల పేర్లు కూడా పరిశీలనలో ఉన్నట్లు సమాచారం. అయితే ఎన్టీఆర్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న ఈ షోలో ఇప్పటికే 14 మంది bigg boss హౌస్ లో ఉన్నారు. 3 రోజుల్లోనే వీరి మధ్య స్పర్ధలు మొదలయ్యాయి. అగ్నికి ఆజ్యం పోసే ఉద్దేశంతో మరికొన్ని టాస్క్లను bigg boss ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాన్ని సింబాలిక్ గా మంట పెట్టి మరీ చూపించారు. అయితే ఎన్టీఆర్ కేవలం వీకెండ్స్ లో మాత్రమే కనిపిస్తాడనే విషయం తెలిసి అభిమానులు నిరుత్సాహపడ్డారు. ఈ నేపథ్యంలో అనసూయ హౌస్ లోకి ప్రవేశపెట్టి షోను రంజింపచేయాలని భావిస్తున్నారు. అయితే మనలో మనమాట, అనసూయ టీవీ షోలో రంజింపచేస్తుంది, కానీ ఇక్కడ బిగ్ హౌస్ లో పార్టిసిపెంట్ కదా తను కూడా. మరి తను ఓన్ గా తన ఇండివిజువాలిటీ బయటపడాలంటే తను క్యాజువల్ గా ఉండాల్సిందే. మరి అనసూయ గనక ఎంట్రీ ఇస్తే బిగ్ హౌస్ కి కళ వస్తుందా, లేక ఆల్రెడీ ఫిలిం స్టార్స్ తో ఉన్న, అంటే అనసూయకి అటు టీవీకి అటు ఫిలిం ఇండస్ట్రీకి రెండు రెండు కళ్ళ లాంటివి కదా. సో తను ఎంట్రీ ఇవ్వడం వల్ల ఏం చెమక్కులు జరుగుతాయో, గొడవలే రేగుతాయా, లేకపోతే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వడం ద్వారా అనసూయ మీద రకరకాల ఆరోపణలు ఏమైనా వస్తాయా చూడాల్సిందే. ఇక ఎప్పటికప్పుడు మన టాలీవుడ్ latest news లో bigg boss హంగామాని న్యూస్ ని వినేయండి.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.